మనం ఇప్పుడు షిరిడిలోని బాబా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న చావడి దగ్గర అవుతున్నాము. ఇక్కడ ద్వారకమై దాని బ్యాక్ సైడ్ లో చావడి ఉంది. చావడి అంటే ఒక గ్రామంలోని ఒక రచ్చబండ అన్నట్టు. రచ్చబండకు సంబంధించి ఇక్కడ బాబా ఎలా ఉన్నాడు, దాని విశేషాలు, పూర్తి విశేషాలు అయితే ఇక్కడ ఉన్న కొద్ది భక్తులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
బాబా గారు మొదట ద్వారకామాయిలో వచ్చారండి. మాకు ఒక వేప చెట్టు కింద ప్రకటమయ్యారండి. అయితే అందరికీ బాగా సేవలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు బాగా వర్షం అంతా బ్రహ్మాండంగా వర్షం కురిచింది, ఊరంతా బాగా పాడైపోయింది. బాబా గారు మాత్రం చెక్కు జరగకుండా చెట్టు కింద అక్కడే కూర్చున్నారు. అప్పుడేంది, ద్వారకామాయి అనేది బాగా పాతబడిన బిల్డింగ్ అండి అది. అందరు బలవంతాన్ని తీసుకొచ్చి బాబా గారిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అప్పటి నుంచి ఆయన అక్కడే నివాసం ఏర్పరచుకున్నారు. తర్వాత అట్లా కొద్ది రోజులు ద్వారకామాయిని రిపేర్ చేయించడానికి ఈ చావడే దానికని బాబాని తీసుకొచ్చారు. అప్పటి నుంచి 2 రోజులకు ఒకసారి బాబా గారు ఇక్కడ నిద్రించేవారు. ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు ఉండవండి. బాబా గారు నిద్రించే స్థలం కాబట్టి ఆడవాళ్ళకి ప్రవేశం లేదు, మగవాళ్ళని మాత్రం ప్రవేశం.
ఇక్కడ చావడికి పంపిస్తున్నారు కదా సార్ ఆడవాళ్ళని.
పక్కన పంపిస్తారండి. బాబా గారు నివాసం ఉన్న స్థలంలోకి మగ ఆడవాళ్ళని పంపించారండి. మీకు అందుకని మీకు లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్గా ఇచ్చారు.
ఓకే, లేడీస్ దాంట్లో బాబా నివసించే పడుకున్న ప్రదేశం ఉండదు.
కాదు, ఇది బాబా గారు ఎక్కడైతే మన మగవాళ్ళు
లేడీస్ ఉండే దాంట్లో ఏముంటది, బాబా జెంట్స్ ఉండే దాంట్లో ఏముంటుంది?
ఏముండదంటే జెంట్స్ ఉండే దాంట్లో బాబా గారు నివసించిన స్థలం మాత్రమేనండి. అందుకని అక్కడ బాబా గారికి ఫకీరు వాళ్ళ ధర్మంలో ఫకీర్లు నిద్రించే చోటికి ఆడవాళ్ళకి ప్రవేశం లేదు. అందువల్ల బాబా గారు అక్కడ నివసించే చోటికి ఆడవాళ్ళకి ప్రవేశం లేదు. పక్కన ఇంకో సపరేట్ కట్టి ఆడవాళ్ళకని పెట్టారు. ఇక్కడ బాబా గారు కేవలం నిద్రించేటప్పుడు తప్పితే వేరే కార్యక్రమాలు ఏం చేసేవారు కాదండి.
ద్వారకమాయికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటాయి?
ఏం కావాలి మీకు ఇన్ఫర్మేషన్?
ద్వారకమాయి గుడి ఏ విధంగా వెలుగుతుంటుంది, ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది?
దుని అంటే బాబా గారి తన గురువు రూపాన్ని దునిలో వెలిగించుకొని బాబా గారు తన గురువు రూపాన్ని చూసుకుంటున్నారండి. ఆయన ఉన్నంతవరకు ఆ దునిని వెలిగిస్తూనే ఉన్నారు. ఎప్పుడు కూడా దానికి అది కాకుండా ఆ ధర్మాన్ని పరీక్షించుకుంటూ మనం ఇప్పుడు ఆ దునిని కాపాడుకుంటూ ఉన్నాం. శిథిలమైన మసీదు, శిథిలమైన మసీదు.
ద్వారకమాయి.
అక్కడ బాబాగారు నివసించడం అంటే దానికి ద్వారకామాయి అని పెట్టారు. ద్వారకామాయి అంటే అన్ని మతాల వారికి అన్ని సంస్కృతికి అక్కడ నివసించడానికి అవకాశం ఉన్న దాన్ని ద్వారకామాయి అని పెట్టారు. అక్కడ బాబా గారు ఇక్కడ మీరు చూస్తే ఒక రాయి మీద బాబా గారు ఫోటో పెట్టుంటారు. బాబా గారు జీవించినంతకల్లా రాయి మీద కూర్చొని ఉన్నారు. ద్వారకామాయి గురించి అయితే నాకు తెలిసింది అది. Okay, thank you.